అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా ఎగ్. కావాల్సిన పదార్థాలు, టమాటా ఎగ్కి కావాల్సిన పదార్థాలు: ముందుగా కట్ చేసి పెట్టుకున్న త్రీ మీడియం సైజు టమాటాస్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న three medium size onions, four పచ్చిమిర్చి, త్రీ ఎగ్స్. మిగతా ఇంగ్రీడియంట్స్ అందులో చూసేద్దాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీలోకి వెళ్ళేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు మిరియాలు, రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఆకు, పెట్టుకున్న మిర్చి, కొంచెం సాల్ట్, మిర్చీలు ఆయిల్లో ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఆనియన్స్ని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గనిద్దాం. పెట్టేస్తాం. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆనియన్స్ కుక్ అయ్యాయి. ఇందులో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసి అంతా ఒకసారి కలుపు. టమాటాస్ సాఫ్ట్ అయ్యే వరకు మూత పెట్టేద్దాం. టమాటాలు సాఫ్ట్ అయిపోయాయి. సాఫ్ట్గా ఉడికేసిందండి టమాటా. ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం. మేము మాత్రం కారం ఎక్కువ తింటాం కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ వాడుతున్నాం. తక్కువ తినే వాళ్ళు టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది కదండి. ఎగ్ ఎప్పుడు వేస్తారు అనుకుంటున్నారు కదా, ఇక్కడ అదే ట్విస్ట్ అండి. ఎప్పుడు వేస్తానో చూడండి. చూడాలంటే వీడియో మొత్తం చూడాలి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి టూ మినిట్స్ తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. Three eggs, only three eggs కాబట్టి నేను కొన్ని వాటర్ వాటర్ యాడ్ చేస్తున్నా. మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం క్యాప్ పెట్టేసి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొద్దిగా పుదీనా వేసేసుకోవాలి. టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకొంచెం దగ్గర పడాక ఇంకొక టూ మినిట్స్ ఉడికిచ్చేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత వాటర్ దగ్గరికి వచ్చేసాయి. ఇప్పుడు మనము ఎగ్స్ కలపకుండా ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి ఉడికిచ్చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత పైన చక్కగా ఉడికిపోయాయి కదండి. ఒకసారి టర్న్ చేసుకుందాం వీటిని.
మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత క్యాప్ పెట్టేసేసుకుందాం. చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి కొంచెం మనం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. వేడి వేడి ఎగ్ టమాటా ఫ్రై రెడీ. వేడి వేడి టమాటా ఎగ్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.